ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని తలుచుకొని నమస్కారం చేయాలట. విష్ణుఆలయానికి వెళ్ళినప్పుడు శివుడు తలుచుకొని నమస్కారం చేయాలట. ఎందుకంటే శాస్త్రం దాకా ఏం చెప్పింది? శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ. ఈయన హృదయం ఆయన దగ్గర, ఆయన హృదయం ఈయన దగ్గర ఉంటాయి. కాబట్టి అలా నమస్కారం చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు వస్తాయని చెప్పింది. అలాగే ఆదిత్య, అర్కో, రవి, భాను, భాస్కరస్య, దివాకర, మార్తాండ, సవిత, హేళి, తీక్షణాసుర్, మిహిరో, రవి, 12 పేర్లతో కూడుకున్నటువంటి సూర్యనారాయణమూర్తి రోజులో ప్రతిరోజు కూడా ఆయన యొక్క రోజంతా కూడా ఆయన యొక్క నామంలో ఒక్కొక్క నామంలో ఒక్కొక్క రకమైన అవతారం, ఒక్కొక్క రామనామంలో ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉన్నాయి. అంచేతే సూర్య భగవాను నుండి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడైనా పూజించవచ్చు. ఉదయం తెల్లవారేటప్పుడు అయిందనుకోండి బాలభాస్కరుడు అంటాం. అదే కొద్దిగా 10 గంటల సమయంలో అయిందనుకోండి భాస్కరుడు అంటాం. అదే మధ్యాహ్నం 12 సమయంలో అయిందనుకోండి మార్తాండు అంటాం. అదే మధ్యాహ్నం 2 గంటలకు అయిందనుకోండి పూర్ణచంద్రుడు అంటాం. ఇలాగా ఆయన యొక్క నామాలు ప్రతి గంటల్లోనూ కూడా మారిపోతూ ఉంటాయి. మారిపోతూ సాయంత్రం కూడా సూర్యనారాయణమూర్తితోటే మన గమనం ప్రారంభమవుతుంది. మానవుడు అది విషయాన్ని గమనించడు. ఎలాగంటే కింద పెట్టు. ఎలాగంటే తెల్లవారేటప్పటికల్లా అమ్మో తెల్లవారిపోయిందిరా, లేచిపో లేచిపో టైం అయిపోతున్నది, తెల్లవారిపోయింది, అమ్మో 9 అయిపోయిందిరా, అర్జెంటుకి వెళ్ళిపోవాలి మనం, టైం అయిపోతున్నది, లేలే త్వరగా వెళ్ళిపోవాలి, ఇంటికి ఆఫీస్కి వెళ్ళిపోతారు. అమ్మో 12 అయిపోయిందిరా, ఆకలిస్తున్నది, భోజనం చేసేయాలి. అలాగే 2 అయిపోయిందిరా, రెస్ట్ తీసుకోవాలి. అలాగే మళ్ళీ 3 అయిపోయిందిరా, డ్యూటీకి వెళ్ళిపోవాలి. మళ్ళీ 5 అయిపోయిందిరా, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ 6 అయిపోయేటప్పటికల్లా మనిషి ప్రశాంతం అయిపోతాడు. అంటే ఒక మనిషిని చైతన్యం చేసేది సూర్యనారాయణమూర్తి, ఒక మనిషిని చైతన్యం చేసేది గాలి. ఈ గాలి లేనిదే, ఆ సూర్యుడి వెలుతురు లేనిదే, ఈ భూమి లేనిదే, ఆ ఆకాశం లేనిదే, ఈ జలం లేనిదే, పంచభూతాలు లేనిదే మనిషే లేడు. అయితే కలియుగంలో పంచభూతాల్ని మార్చేటువంటి మనుషులు కూడా ఉన్నారు, చూసారా? అందుచేత అటువంటి కార్యక్రమంలో భాగంగా ఇది మనకు చాలా అదృష్టం. ఇప్పుడు ఈ యొక్క సూర్య నమస్కారాల కార్యక్రమాలు జరిగాయి. ఇంకా మనం మాట్లాడటానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ మనకు ఉండే సమయం, అలాగే ఈ భక్తులు ఉదయం నుంచి ఉండడం వల్ల ఎలా జరుగుతుంది, అలాగే ఎలా జరుగుతుంది అనేటువంటి ఆలోచన, కొంత త్వరగా వెళ్దామనే ఆలోచన ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని బట్టి మేము కూడా కార్యక్రమాలు విషయాలన్నవి మనం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఆ ప్రకారంగా కొన్ని కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ అయిన విషయాలే చెప్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తాం. కాబట్టి ఇప్పుడు దంపతుల వారీగా వెళ్ళి.